Study in UK, low fee and without IELTS. 2 years work permit. Admissions are open for September 2024. Mobile number 998 999 003.
6 గ్యారంటీలు అమలు చేసిందో ఏమో లేదో తెలియదు, కానీ ఇక్కడైతే ఒక విషయం జరిగింది. బీఆర్ఎస్కి సంబంధించిన మాత్రం కక్షపూరిత రాజకీయాలు చేస్తూ ఇటు ఫోన్ ట్యాంపరింగ్ దగ్గర నుంచి కవిత లిక్కర్ స్కామ్ వరకు కూడా ఇలాంటి విషయాల్లో ఫార్వర్డెడ్గా ఉంది. కానీ 6 గ్యారంటీల విషయంలో మాత్రం అక్కడే ఆగిపోతుంది.
డబ్బులు లేవు అని చెప్తున్నా మీకు ఓపెన్గా.
డబ్బులు సరే ఈ అంశాలు ముందుకు తెరపైకి తీసుకురావచ్చు. ఇలాంటి వాటిలో పెట్టాల్సిన కాన్సన్ట్రేషన్ బీఆర్ఎస్ గవర్నమెంట్ని డౌన్ చేయడంలో ముఖ్యంగా ఏవైతే జరిగాయో ఆ విషయాలు హైలైట్ చేస్తూ రేవంత్ సర్కార్ ముందుకెళ్తుందేమో అనుకోవచ్చా?
100 సార్లు లక్ష టైమ్స్ చెప్పినాం. 29 స్టేట్స్లో most corrupted state Telangana. KCR most corrupted chief minister. వాళ్ళ డాటర్ కరప్టెడ్, వాళ్ళ కొడుకు కరప్టెడ్, హరీష్ రావు కరప్టెడ్, అన్ని 100 సార్లు సంతోష్ కరప్టెడ్. 100% వీళ్ళకు చర్లపల్లి జైలు, తిహార్ జైలు, చంచల్గూడ జైలు పంపిస్తాం. లంగ పనులు దొంగ పనులు వీళ్ళు చేస్తున్నారు, మొత్తం స్టేట్కి అమ్మేస్తున్నారు. వీళ్ళు బాగుపడినారు, బంగారు వీళ్ళ ఫ్యామిలీ అయింది, మొత్తం ప్రజలు లైఫ్ బస్ స్టాండ్ అయింది. చెప్పిన తర్వాత పవర్లో వచ్చినాం, పవర్లో వచ్చిన తర్వాత చేస్తాం, 100% చేస్తాం. కవితకి మేము పంపించలేదు, ఆ ఈడీలో వచ్చింది, ఏదో ఆమె అదృష్టం బాగాలేదు, జైల్లో పోయి కూర్చున్నది. కానీ 100% ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్కి పంపిస్తాం, ఇరిగేషన్ ప్రాజెక్ట్లో కేసీఆర్కి పంపిస్తాం. అది 100% డిసైడెడ్. ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేస్ మేము మా దగ్గర వస్తున్నారు, ఎందుకు మేము తప్పు చేస్తున్నాం? ఎస్, ఇదే రేవంత్ రెడ్డి చెప్పినారు, బండ తీసుకొని కొట్టు వీళ్ళకు సంపే అని చెప్పినారు. ఎస్, ఎవరైనా పార్టీ చేంజ్ చేస్తే. కానీ మా బతుకు బస్ స్టాండ్ చేసినారు. ఎవరు చేసినారు? కేసీఆర్. శ్రవంతి ఎలక్షన్లో పోతే మా దగ్గర డబ్బులు లేవు. అక్కడ కేసీఆర్ 200 crores ఖర్చు చేస్తారు, బీజేపీ 200 crores పెడతారు, మా దగ్గర 2 కోట్లు లేవు. శ్రవంతి పోయి ప్రతి ఒక్క మనిషి కాలు మోక్తుంది మాకు ఓటేయమని. కాంగ్రెస్ పరిస్థితికి అంత దిగి జారీ చేసినాడు ఆ కేసీఆర్. ఆ కేసీఆర్ మొత్తం ఒక 50 కంటే ఎక్కువ మా ఎమ్మెల్యేస్, ఎంపీసీ, ఎమ్మెల్సీస్, రాజ్యసభ అందరు తీసుకున్నారు. మినిమం 50 అంటున్నా. తీసుకొని అపోజిషన్ హోదా లేకుండా మాకు అట్లా ఇడిసేసినారు. అరే వీళ్ళు బర్బాద్ కావాలి, డెమోక్రసీలో అది అట్లా చేస్తారు. డెమోక్రసీలో ఆపోజిషన్ అంటే హెల్తీ ఆపోజిషన్, వాళ్ళు ఉంటేనే ప్రజలు మేలు అవుతుంది అని ఆలోచించిన ఒక పార్టీ అది చేయలేదు కదా. మాకు సర్వనాశం చేసేయాలి, బర్బాద్ చేసేయాలి, అందరికీ కొనుక్కున్నారు. ఓకే, మా దగ్గర నుంచి ఎవరు పోయినారు వాళ్ళు దొంగ ఫాల్తునా కొడుకులు, అక్కడ నుంచి వస్తున్నారు వాళ్ళు కూడా ఫాల్తునా కొడుకులు, రైట్?
సో సింపుల్, మేము ఆ రోజు అర్ధరాత్రి గాంధీ భవన్లో ఉన్నప్పుడు వాన పడుతుంది, ఇలా మీకు చెప్తున్నా. అప్పుడు మేము డిస్కషన్ చేసినాం, కేసీఆర్ మన బతుకు ఇట్లా చేస్తున్నారన్నా, మనం పవర్లు వచ్చిన తర్వాత మనం ఎథిక్స్ మారల్స్ గురించి మాట్లాడవద్దు, మనం కూడా సేమ్ చేయాలి అన్నా, టిట్ ఫర్ టాట్ చేయాలి అన్నా, everything is fair in love and war అన్నా. అంటే అప్పుడు రేవంత్ రెడ్డి అన్న తప్పకుండా చేద్దాం ఫిరోజ్, అదే అవుతుంది. తప్పు చేస్తున్నాం ఎస్, కానీ వాళ్ళకు ఫినిష్ చేస్తాం, ఆ తపన ఉన్నది. ఎందుకంటే వాళ్ళు మాకు ఫినిష్ చేయడానికి మొత్తం ప్రయత్నాలు చేసినారు, కానీ ఆ దేవుడు ఇంకా ప్రజలు కాపాడినారు కాబట్టి అదే సేమ్ వాళ్ళకు చేస్తున్నాం. ఎంత హర్ట్ అవుతుంది. కేటీఆర్ వచ్చి అరే మీ రాహుల్ గాంధీ కాన్స్టిట్యూషన్ పట్టుకుంటున్నాడు, ఎట్లా మేము ప్రెసిడెంట్ దగ్గర పోతాం, మేము పార్లమెంట్లో లేస్తాం, మేము హంగర్ స్ట్రైక్ చేస్తాం. అరే ఓ సన్యాసులు, మీరు కొనుక్కున్నప్పుడు ఇది సేమ్ మాట రాలేదురా భయ్, మాతో కాపురం చేస్తున్నారు, మాతో పెళ్లి చేసుకున్నారు, మా పిల్లలకు గుంజుకున్నారు, తీసుకుపోయినారు కదరా మీరు అందరు. అంత లంగా పనులు మీరు చేసిన తర్వాత వేరే ఏదో 6 ఎమ్మెల్సీ 6 ఎమ్మెల్యే వస్తేనే పరిశాన్ పరిశాన్ అవుతున్నారు. 6 months కూడా కాలేదు, మీరు 10 years చేసింది డూప్లికేట్ కేసులు, లక్షలు మా కార్యకర్త మీద ఎంత అన్యాయం చేస్తారు మీరు. టైం ఇది బిగినింగ్ అమ్మా, ఇది స్టార్ట్ అయింది. ఉట్టి మీరు కాస్టింగ్ చూసినారు, ఇప్పుడు పిక్చర్ స్టార్ట్ అవుతుంది.
అంటే సినిమా పెద్ద స్క్రీన్ మీద చూపిస్తారా?
100% చూపిస్తాం, 100%.
రైట్.
మాకు ఏం చేస్తారు అది tit for tat. Gandhi party ఉన్నాం, కానీ ఈ విషయంలో no Gandhi,
ఓ Gandhi అని పక్కన పెడతామంటారు.
no Gandhi, tit for tat.
Okay, right Right.
ఈంట్ కా జవాబ్ ఉన్నది కదా హైదరాబాద్లో ఒక సామెత, ఈంట్ కా జవాబ్ పత్తర్ సే దేంగే, that's all.